పుంగనూరు నియోజకవర్గంలో నేను ప్రచారం చేస్తే పెద్దిరెడ్డికి డిపాజిట్లు రావని, నిన్ను నా అనుచరులని తప్పుడు కేసుల్లో ఇరికించి పైశాచిక ఆనందం పొందుతున్న పెద్దిరెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పి శాశ్వతంగా రాజకీయాల నుండి వెలివేయడానికి సిద్ధంగా ఉన్నారు.
కార్యక్రమం చేస్తాను.
అణగారిన వర్గాలకు అండవుతదిరా, ఆడబిడ్డలకు తోడు నీడైతదిరా. అణగారిన వర్గాలకు అండవుతదిరా, ఆడబిడ్డలకు తోడు నీడైతదిరా. అరెరే అన్నదాత ఆశలన్నీ నెరవేర్చునురా, అవినీతి పాలకుల అంతం ఇదిరా.
దేశంలోనే అతిపెద్ద కంపెనీ అయిన పతాంజలి లాంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ని మన నియోజకవర్గంలో నెలకొల్పడం ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులకు మంచి జరగడంతో పాటు సుమారు పదిహేను నుండి ఇరవై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశము, ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అణగారిన వర్గాలకు అండవుతదిరా, ఆడబిడ్డలకు తోడు నీడైతదిరా. అణగారిన వర్గాలకు అండవుతదిరా, ఆడబిడ్డలకు నీడైతదిరా. అరెరే అన్నదాత ఆశలన్నీ నెరవేర్చునురా, అవినీతి పాలకుల అంతం ఇదిరా. అన్నదాత ఆశలన్నీ నెరవేర్చునురా, అవినీతి పాలకుల అంతం ఇదిరా. సంక్షేమం మారు పేరు బీసీ వైరా, చెరుకు రైతు గుర్తుకే ఓటేద్దాంరా. అరే వెయ్యర ఓటు చెరుకు రైతన్న గుర్తుకు, మన భవితను కాపాడగా వచ్చింది ముందుకు. వెయ్యర ఓటు చెరుకు రైతన్న గుర్తుకు, మన భవితను కాపాడగా వచ్చింది ముందుకు. జై బీసీవై, జై జై బీసీవై, జై బీసీవై, జై జై బీసీవై. అరెరె కార్మికుల కష్టాలు కడతేర్చునురా, యువతకు ఉద్యోగాలు కల్పించెనురా. కార్మికుల కష్టాలు కడతేర్చునురా, యువతకు ఉద్యోగాలు కల్పించెనురా. ఉద్యోగుల హక్కులను కాపాడెనురా, విద్యార్థుల కలలకి ఆసరైదిరా. ఉద్యోగుల హక్కులను కాపాడెనురా, విద్యార్థుల కలలకి ఆసరైదిరా. ఒకే ఒక్క ఆలోచన, ఒకే ఒక్క మాటరా.
నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన అభిమానము ఎప్పటికీ నేను గుండెల్లో పెట్టుకుంటానని చెప్పి తెలియజేస్తూ, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీ బిడ్డగా నేనుంటానని చెప్పి మీ అందరికీ ఈరోజు మాటిస్తూ, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసము, పుంగనూరు నియోజకవర్గంలో మార్పు కోసము గత ఐదు సంవత్సరాల నుండి నేను చేస్తున్న పోరాటం మీ అందరికీ తెలుసు. ఇక్కడ జరుగుతున్న దౌర్జన్యాల గురించి, అరాచకాల గురించి, దోపిడీ గురించి మీ అందరికీ తెలుసు. పదిహేను సంవత్సరాలకు ముందు బయట ప్రాంతం నుండి ఒక నాయకుడు వలస వచ్చి ఈ నియోజకవర్గం నుండి మూడు సార్లు గెలిపించిన పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు కానీ, నియోజకవర్గానికి కానీ, రైతులకు కానీ, యువతకు కానీ ఏ ఒక్కరికి మంచి చెయ్యకపోగా అతను, అతని కుటుంబము, అతని కోటరి, అతని చెంచాలు, అతని కంపెనీలు అభివృద్ధి చెందాయి తప్ప మన నియోజకవర్గానికి కానీ మన నియోజకవర్గ ప్రజలకు కానీ వనగూరింది ఏమీ లేదనే విషయము ఈరోజు పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరూ గుర్తించారు. మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న మన నియోజకవర్గానికి కాబోయే మాజీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారు గత ఐదు సంవత్సరాల నుండి ఎలాంటి అరాచకాలు చేశారో, ఎలాంటి దౌర్జన్యాలు